భారతీయులందరికీ ఈరోజు జాతిపిత బాపూజీ మహాత్మా మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా దేశం తరపున ఘన నివాళులను అర్పిస్తూ ఈరోజు ఆయన కోసం మాట్లాడాలి. మాట్లాడాల్సిన బాధ్యత భారతీయుడిగా, ఒక ఉపాధ్యాయుడిగా నాకుంది. పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండో తేదీన గుజరాత్లో పోర్బందర్ వద్ద జన్మించినటువంటి ఈ మహనీయుడు తన బాల్యములోనే సత్యము, అహింస అనే రెండు సిద్ధాంతాలని అలవర్చుకొని అక్కడ నుంచి దక్షిణాఫ్రికా వెళ్ళి ఇరవై కేవలం ఒక్క సంవత్సరం అక్కడ నివసించి రావడానికి అనుకూలంగా ఉన్నా కానీ ఇరవై మూడు సంవత్సరాల పాటు అక్కడ ఉండాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అక్కడ ప్రధానంగా ఎదుర్కొన్నటువంటి సమస్య ఏంటంటే వర్ణ వివక్షత, జాతి వివక్షత, దాన్నే అపార్థిడ్ అంటారు. అంటే అక్కడ తెల్ల జాతీయులు నల్ల జాతీయుల పట్ల అటు వాహనాల్లో కానీ, అంటే రైలు కానీ, బస్సుల్లో కానీ, హోటల్స్లో కానీ, పాఠశాలల్లో కానీ పూర్తిగా దూరం పెట్టడం అనేది, అంటే సమానత్వం లేకపోవడం అనేది అక్కడ పూర్తి స్థాయిలో నల్ల జాతీయులు, ముఖ్యంగా భారతీయులు ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన ఆయన నటాల్లో పోరాటం కూడా చేసి ఆ జాతి వివక్షకి ఎదుర్కొనే ధైర్యంగా నిలబడినటువంటి వ్యక్తి. తదనంతర కాలంలో పంతొమ్మిది వందల పదిహేనులో భారతదేశం విచ్చేసినట్టు తర్వాత ఆయన మొదటిసారిగా చేపట్టిన ఉద్యమం చంపారన్, తర్వాత ఖేడా, తర్వాత భారత జాతీయ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత ఆయన నేతృత్వంలోనే పంతొమ్మిది వందల ఇరవైలో సహాయ నిరాకరణ ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమం, అలాగే పంతొమ్మిది వందల ముప్పైలో శాసనోల్లంఘన ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహము, అలాగే పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా మూమెంట్, అలాగే మధ్యలో రౌండ్ టేబుల్ సమావేశంలో బ్రిటిష్ వారితో, ఇవన్నీ ఆయన చేపట్టినటువంటి, ఆయన పాల్గొన్నటువంటి కీలకమైనటువంటి కార్యక్రమాలు. అయితే ఇక్కడ ఇవన్నీ కన్నా ముఖ్యంగా చర్చించుకునే అంశాలు ఏమిటంటే, భారతదేశానికి స్వాతంత్రం తేవడంలో ఆయన ఎంత కీలక పాత్ర వహించిన రాజ్యాంగ కమిటీలో ఆయన లేడు. తలుసుకుంటే రాష్ట్రపతి అవ్వగలరు, తలుసుకుంటే ఆయన ప్రధానమంత్రి అవ్వగలరు, కానీ ఎక్కడ ఆయన లేరు. ఈవెన్ ఇందులో ఆయనకు సంబంధించి కొన్ని సమస్యలు, కొన్ని ఏవైతే కొన్ని విమర్శలు, కొన్ని బలమైన కారణాలు ఏవైతే తెలియవు అనుకుంటే దానికోసం చర్చించడానికే ఈ వీడియో యాక్చువల్గా. మొదటిది, నెహ్రూ పటేల్ మధ్యన భారత ప్రధానమంత్రిగా ఉండాల్సినటువంటి పరిస్థితుల్లో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు సందర్భంలో నెహ్రూ వైపు ఎందుకు మొగ్గు చూపారు? ఇది ఒకటో ప్రశ్న. దీనికి సమాధానం ఏంటంటే, ఒకటి, ఆనాటి పరిస్థితుల్లో సర్దార్ వల్లభాయ్ పటేల్జీ వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు. అప్పటికే ఆయన మంత్రిగా ఉన్నప్పుడే వీల్ చైర్ మీద కూడా వెళ్ళినటువంటి పరిస్థితుల్లో వయసు రీత్యా ఆయనకు డెబ్బై ఎనిమిది, at the same time Nehru గారు యాభై ఎనిమిది సంవత్సరాల వయసులో ఉండడం వల్ల, అలాగే జవహర్లాల్ నెహ్రూ అంతర్జాతీయవాది, అనేక దేశాలతో సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి, అంతర్జాతీయ సామ్యవాదిగా పేరుగాంచినటువంటి వ్యక్తి, అలాగే పక్కన ఉన్నటువంటి పాకిస్తానీలు ఎక్కువగా నెహ్రూ గారినే ఎక్కువగా నమ్మడం వల్ల ముస్లిమ్స్, అలాగే at the same time Patel గారికి హిందూ సంస్కృతి పైన ఎక్కువ, జాతీయ సమైక్యత పైన ఎక్కువ మక్కువ ఉండడం వల్ల కూడా ఈ ప్రధాన అంశాలను దృష్టిలో పెట్టుకొని మహాత్మా గాంధీ గారు నెహ్రూ వైపు మొగ్గు చూపారనే విషయం మనము చరిత్ర చదివినట్టయితే మనకు అర్థమవుతుంది. ఇది ఒకటో అంశం. రెండోది మహాత్మా గాంధీ మరణం. మహాత్మా గాంధీ పర మరణానికి ముందు దేశ విభజన కోసం మాట్లాడాలి. పంతొమ్మిది వందల ఆరులో లార్డ్ మింటో కాలంలో విభజించు పాలించన్న సిద్ధాంత ప్రకారము భారతదేశంలో ముస్లిం లీగ్ ఏర్పాటయింది. ఆ ముస్లిం లీగ్ ఏర్పాటు అయిన తర్వాతే పాకిస్తానీలు, ముఖ్యంగా ముస్లిం సామాజిక వర్గం అంతా కూడాను ఏకతాటిపై వచ్చి చివరికి ప్రత్యేక దేశం కావాల్సిన కావాలన్నంతగా వచ్చింది. ఎంతవరకు వచ్చిందంటే ప్రత్యక్ష చర్యా దినం వరకు. అప్పటి వరకు మహమ్మద్ అలీ జిన్నా సమైక్యవాదిగా ఉన్నటువంటి వ్యక్తి కూడా ఆ ముస్లిం లీగ్లోకి వెళ్ళిన తర్వాత ఆయన కూడా తీవ్రమైనటువంటి పాకిస్తాన్ వాదిగా మారి ప్రత్యేక పాకిస్తాన్ ఇస్తారా, అంతర్యుద్ధం తప్పదని బెదిరించడంతో తప్పనిసరి పరిస్థితిలో అప్పుడు మహాత్మా గాంధీ ఒక పెద్దగా తీసుకున్నటువంటి నిర్ణయం దేశ విభజనకి అటు బ్రిటిష్ ప్రభుత్వమే కానీ, అలాగే అప్పుడు ఉన్నటువంటి తాత్కాలిక ప్రభుత్వం కానీ, అలాగే మహాత్మా గాంధీ తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారము దేశ విభజన జరిగింది. అందులో భాగంగానే మత ఘర్షణలు, మత కల్లోలాలు సృష్టించబడి అటు హిందువులు, ముస్లింలు, అంటే హిందూ దేశ భారతదేశంలో ఉన్న ముస్లింలు ఇబ్బంది పడ్డారు, అలాగే పాకిస్తాన్లో ఉండే హిందువులు ఇబ్బంది పడ్డారు. తద్వారా ఎంతోమంది వేల మంది చనిపోయారు. ఆ చనిపోవడంతో ఆ సమయంలోనే పాకిస్తాన్ వాళ్ళకి విభజన ప్రకారం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వాటా తప్పనిసరిగా ఇస్తే వాళ్ళు కొద్దిగా ఈ మత విద్వేషాలు తగ్గుతాయని ఒక ఆలోచనతో దానికి ఆయన దీక్ష కూడా చేపట్టడం జరిగింది. దానివల్ల ఆయన విమర్శలు కూడా వెతుకు ఎదుర్కోవాల్సి వచ్చినటువంటి పరిస్థితి. అలాగే అదే సమయంలో దేశ విభజన తప్పనిసరి పరిస్థితిలో పంతొమ్మిది వందల నలభై ఏడు చట్టం ప్రకారం దేశ విభజన అయింది మతపరంగా. ఇప్పుడు ఉన్నటువంటి బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఈ రెండు కలిపి పాకిస్తాన్గా ఏర్పడ్డాయి. మన భారతదేశం భారతదేశంగానే ఏర్పడింది. అయితే మరి స్వాతంత్రం వచ్చినప్పుడు మహాత్మా గాంధీ ఎక్కడున్నారు? ఇది మూడో ప్రశ్న. మహాత్మా గాంధీ గారు దేశం మొత్తం ఆనందహేళాలు ఉంటే మహాత్మా గాంధీ మత ఘర్షణలు జరుగుతున్నటువంటి నోవాఖలి, కలకత్తా దగ్గరలో ఉన్న నోవాఖలిలో ఆయన మత సామరస్యాన్ని పెంపొందించడానికి ప్రజలతో ఉన్నారు అతను. ఆయన ఏ వేడుకల్లో కూడా ఆ రోజు లేరు పాపం. ఇదొకటి. నెక్స్ట్ నలభై ఏడు తర్వాత స్వాతంత్ర ఫలాలు ఎన్నాళ్ళు కూడా దేశంలో ఉన్న ప్రజలందరూ ఇంకా ఆ ఆనందం, ఆ సంతోషం ఎన్నాళ్ళు లేకుండానే మహాత్మా గాంధీ చనిపోవడం. మహాత్మా గాంధీ చనిపోవడం గల ప్రధాన కారణం ఏంటి? ఇది నాలుగో అంశం. మనకు అందరికీ తెలుసు గాడ్సే చంపేశారనేసి. గాడ్సే ఎందుకు చంపాల్సి వచ్చింది? ఇక్కడ దేశ విభజనే ప్రధాన కారణం. మన అదృష్టము దురదృష్టము ఏమిటంటే ప్రపంచంలోనే మతాలకు పుట్టిన నా భారతదేశం. హిందువులు, ముస్లిములు, క్రైస్తవులు, జైనులు, సిక్కులు, బౌద్ధ మతస్థులు, ఇన్ని మతాలు ఉన్నటువంటి దేశం ప్రపంచంలోనే ఎక్కడా లేదు. భారతదేశంలో ఉంది ఎక్కువ జనాభా కలిగింది. ఒకవేళ పాకిస్తాన్ విభజన కాకపోయినట్టయితే పాకిస్తాను ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఉన్నటువంటి యాభై కోట్ల జనాభా ఇండియాలో ఉండుంటైతే మనకి సిక్స్టీ ఫార్టీ అయిపోయేది. గుర్తుపెట్టుకోండి ఈ విషయం. అయితే దేశ విభజన కారణం వల్ల వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ వాటా వెళ్ళిపోయింది ఆదాయాలు అప్పులన్నీ కూడా. అందులో భాగంగానే వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సినటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా గాంధీ గారు దీక్ష చేయడము. తర్వాత చాలా సందర్భాల్లో ఆయన లౌకికవాది, మత సామరస్యం కలిగిన వాడు, ప్రత్యేకించి ఒక మతాన్ని మీదేసుకున్నటువంటి వ్యక్తి కాదు. ఆయన హిందువుగా ఉన్నా కానీ ఆయనపై అనేక పుస్తకాల ప్రభావం ఉంది. జాన్ రస్కిన్ రాసినటువంటి, టాల్స్టాయ్ రాసినటువంటి, తర్వాత భగవద్గీత, ఇవన్నీ కూడా ఆయన మీద తీవ్ర ప్రభావం చూపించాయి. అందులో భాగంగా సత్యశోధక్ అనే గ్రంథాన్ని కూడా రాశారు, మనకు తెలిసిన విషయం. అయితే ఈయన చనిపోవడానికి గల కారణం ఏమిటంటే కేవలము ముస్లింలకు ఫర్గానో క్రైస్తవులు ఫర్గానో ఉన్నారని చెప్తూ హిందువులు వ్యతిరేకంగా ఉన్నారని తప్పు నిర్ణయాలు తీసుకున్నారనే భావన హిందువుల్లో రావడము, అందులో ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘానికి సంబంధించినటువంటి నాథురామ్ గాడ్సే, అలాగే నారాయణ్ ఆమ్టే అటువంటి వాళ్ళందరూ కూడా అప్పుడు ప్లాన్ చేసుకున్నారు వాళ్ళు. మరి మహాత్మా గాంధీ గారి వల్ల హిందూ మతం దెబ్బతింటుందేమన్న ఒక నెగిటివ్ థాట్తో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పై తేదీన విశ్వ ప్రయత్నాలు చేస్తారు ఏడుగురు వీళ్ళిద్దరితో పాటు. ఆ విశ్వ ప్రయత్నాల్లో ఒక అతను తప్పించుకొని దొరికిపోయినా కానీ మహాత్మా గాంధీ నవ్వుతూ విడిచిపెట్టేస్తాడు, వద్ద వద్దనే చెప్పేస్తాడు. ఇది చాలా గొప్ప విషయం. కానీ అది జరిగిన మరుక్షణంలోనే ఆయన నడుచుకుంటూ వెళ్తున్నాడు ఢిల్లీలో బిర్లా మందిర్ వద్ద. వెళ్తున్న సందర్భంలో ఎదురుగా వచ్చి, అయితే అప్పటికే చటోపాధ్యాయ అంటే అతని యొక్క అనుచరురాలు ఆ దోస్ మనుషుల్ని తోసుకుంటూ వెళ్తుంటే ఎదురుగా ఈ గాడ్సే ఎదురుగా వచ్చినా సరే ఆయన తప్పించిపోయిన లోపు ఆయన ఆవిడని ఒకవైపు తీస్తూ ఒక కుడి చేత గన్ తీసి ఛాతీ మీద కడుపు పొట్టలో రెండు బుల్లెట్లు తెచ్చేసి ఇమీడియట్లీగా ఆయన ఎక్కడికి పారిపోకుండా ఆయనే పోలీస్ పోలీస్ అని అరిచాడు. అంటే ఇది పక్కా ప్లాన్ మీద చేసిందే, క్షణికావేశంతో చేసింది కాదు. మహాత్మా గాంధీ గారు పూర్తిగా హిందీ వ్యతిరే హిందూ వ్యతిరేకంగా ఉన్నారన్న భావంతో అన్న మాటలు ఆయన్ని విచారిస్తున్నప్పుడు కోర్టులో చెప్పినటువంటి మాటలు అవి. దాని ప్రకారం నేను ఇలాగ చంపానని చెప్తూ ఆయన పోలీసులు లొంగిపోతాడు. ఆయనతో పాటు నారాయణ ఆమ్టేలు ఇద్దరిని కూడా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ పదిహేనో తారీఖున విచారించుతూ ఉరి తీయడం కూడా జరుగుతుంది. అలాగే మిగతా ఐదు మిగతా ఐదుగురికి ఏమో జీవిత ఖైదు కూడా వేస్తారు. కాకపోతే ఇక్కడ మరొక అంశం, మహాత్మా గాంధీ చనిపోయినప్పుడు చివరి మాట ఏమిటి? ఆయన చనిపోతాడని అప్పటికే ఐదు సార్లు ఆయన మీద హత్యా ప్రయత్నాలు జరుగుతాయి. అందులో భాగంగానే ఆయన ఒక మాట అంటాడు. మనకి ఈ మధ్యన రీసెంట్గా విక్రమార్కుడు సినిమాలో ఒక డైలాగ్ రవిచేత రవితేజ గారిది, నా చావు నాకు ఎదురైతే నా కళ్ళల్లో నా కంటి చూపులో నా నా చెయ్యి నా మీసం మీద ఉంటుందని చెప్తూ చెప్తారు. ఆ డైలాగ్ అది యాక్చువల్గా దానికి ఆ మూలం అక్కడి నుంచి తీసారేమనుకుంటా. మహాత్మా గాంధీ కూడా సేమ్ డైలాగ్, ఒక మతోన్మాది వ్యక్తి చేతిలో నేను చా చావాల్సి వస్తే చిరునవ్వుతో చస్తానంటూ ఒక మాట అంటాడు. అయితే చివరిగా ఈయన చనిపోయే ముందు ఆడే మాట ఏంటంటే హే రామ్. ఈ మాట చివరి మాట అని చెప్తూ ఆయన ఎఫ్ఐఆర్లో రాసేటప్పుడు ఆయన అనుచరుడు నందలాల్ గారు అదే మెన్షన్ చేశారు. ఆ తర్వాత మహాత్మా గాంధీ మరణం తర్వాత వచ్చినటువంటి సమస్య ప్రతి ఒక్కరికి వచ్చే ప్రశ్న ఏంటంటే, ఈరోజు మహాత్మా గాంధీ అంటే ఒక అహింసావాది, ఒక శాంతికి స్ఫూర్తి ప్రదాత, ఈరోజు దేశానికే కాదు ప్రపంచానికే మహాత్మా గాంధీ గొప్పవాడని చెప్తున్నాం కదా, మరి ఆయనకి నోబెల్ బహుమతి ఎందుకు రాలేదు, నోబెల్ శాంతి బహుమతి ఎందుకు రాలేదు అన్న ప్రశ్న ప్రతి ఒక్కరికి వచ్చింది. దానికి ఆయన నామినేట్ చేయబడ్డారు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో, ముప్పై ఎనిమిదిలో, ముప్పై తొమ్మిదిలో, నలభై ఏడులో, నలభై ఎనిమిదిలో ఐదు సార్లు నామినేట్ చేసిన అప్పుడున్నటువంటి నోబెల్ కమిటీకి సంబంధించిన రూల్స్ రెగ్యులేషన్స్ సంబంధించి ఈయన ఒక రాజకీయ పార్టీకి చెందిన వ్యక్తి అనేటువంటి కీలకమైన వ్యక్తి కాదు, ఒక అంతర్జాతీయ శాంతి సమావేశాలు ఎక్కడా పెట్టలేదు, ఇంటూ కొన్ని నియమ నిబంధనల్లో ఉన్నటువంటివి ఏవి అందులో లేవు.
దానివల్ల నాలుగు సార్లు మిస్ అయిపోతాడు. కానీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కంపల్సరీ మహాత్మా గాంధీకి ఇస్తామనుకున్న సమయంలో ఆయన చనిపోతాడు. చనిపోయిన తర్వాత మహాత్మా గాంధీ గారికి మరణానంతరం నోబెల్ బహుమతి ఇవ్వకూడదు, ఎందుకంటే ఆ క్యాష్ అనేది ఎవరికి ఇవ్వాలి, వీలునామాలో రాయలేదు అనే ఉద్దేశంతో ఆ డబ్బులు ఇవ్వలేదు. ఆ సంవత్సరము నోబెల్ శాంతి బహుమతి ఎవరికి ఇవ్వలేదు. కానీ మహాత్మా గాంధీని అనుసరించినటువంటి నాయకులు Nelson Mandela, Martin Luther King, Dalai Lama వంటి మహాలందరూ కూడా మహామహులందరూ కూడా నోబెల్ శాంతి బహుమతి వచ్చినా కానీ మహాత్మా గాంధీతో పోల్చినట్టయితే వాళ్ళ స్థాయి సామర్థ్యం తక్కువైనా కానీ ఇతనితో పోలిన శిష్యులు కాబట్టి. కానీ దలైలామాకి ఇచ్చినప్పుడు మాత్రం నోబెల్ కమిటీ విచారం వ్యక్తం చేస్తూ, అమ్మయ్య అప్పుడు మహాత్మా గాంధీకి ఇవ్వలేకపోయినా కనీసం ఆయన శిష్యుడైన దలైలామాకైనా ఇచ్చాము కదా, అంటే కొంతైనా రుణం తీర్చుకున్నాము కదా అన్న భావన వాళ్ళ మీద వచ్చింది. అది చాలు. ఇది మహాత్మా గాంధీ యొక్క గొప్పతనం. ఈరోజు దేశం కానీ కాదు ప్రపంచానికే ఆయన ఆదర్శప్రాయుడు. అది ఎలా అంటే ఈరోజు మార్టిన్ లూథర్ కింగ్, అమెరికా అంటే పౌర హక్కుల ఉద్యమం అంటే మార్టిన్ లూథర్ కింగే గుర్తొస్తాడు. అలాగే దక్షిణాఫ్రికా, ఆఫ్రికా ఖండానికే నల్ల సూర్యుడు నెల్సన్ మండేలా గుర్తొస్తాడు. అలాగే ఈరోజు దలైలామా, వీళ్ళు ఇలాగే ఎంత ప్రపంచంలో ఎన్నో దేశాలకు స్వాతంత్రం వచ్చిన తర్వాత వాళ్ళు ఎవరైతే స్వాతంత్ర ఉద్యమ నాయకులు ఉన్నారో వాళ్ళందరూ మహాత్మా గాంధీని స్ఫూర్తిగా తీసుకున్నటువంటి ఉద్యమానికి వచ్చిన వాళ్ళే దేశానికి స్వాతంత్రం తీసుకుని ఎంతకన్నా ఏం కావాలి. తరువాత ఈయన మరణాంతరం మహాత్మా గాంధీ సేవలు అందరము గుర్తుపెట్టుకున్నాం. ఈయన పేరు మీద కరాచీలో ఒక స్టాంపును విడుదల చేశాం. అలాగే ఈయన సమాధి యమునా నది ఒడ్డునందు ఢిల్లీ దగ్గర, దానికి రాజ్ఘాట్ అని పేరు పెట్టాం. అక్కడ ప్రతిరోజు వేలాది మంది సందర్శకులు వెళ్తూ ప్రతి శుక్రవారం అక్కడ ప్రార్థన జరుగుతుంది. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద పథకం, ప్రభుత్వ పథకం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం అనే విషయం మర్చిపోకూడదు. చివరికి ఆయన కళ్ళజోడు కూడా ఒక పథకానికి పెట్టడం జరిగింది, స్వచ్ఛ భారత్. అలాగే ఈరోజు అంత డబ్బుమయం, ప్రతి కరెన్సీ నోటుకు ఈరోజు రూపాయి కానీ, రెండు రూపాయలు కానీ, ఐదు రూపాయలు కానీ, పది రూపాయలు కానీ, ఇరవై రూపాయలు కానీ, యాభై రూపాయలు కానీ, వంద రూపాయలు కానీ, రెండు వందలు కానీ, ఐదు వందలు కానీ, వెయ్యి రూపాయల నోటు, రెండు వందల రెండు వేల రూపాయల నోటు వరకు ఆయన ఫోటో లేనిదే కరెన్సీ లేదు. అంటే పుట్టుక సాధారణం, ఆయన మరణం అసాధారణం. అంతకు మించి ఆయన చేసిన ఆయన త్యాగం, ఆయన ఇచ్చిన నినాదమే do or die. అది క్విట్ ఇండియాలో ఇచ్చినటువంటి మనకి నినాదం. ఈరోజు భారతీయుడిగా నేను చెప్తున్నా, ఒక ఉపాధ్యాయుడిగా మీ అందరికీ చెప్తున్నా, స్వతంత్ర సమరయోధుల్ని గౌరవిద్దాం. వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ త్యాగాన్ని జయంతి రోజున, వర్ధంతి రోజున గుర్తించుకుందాం. వాళ్ళ ఆదర్శాలని గౌరవించి రేపు దేశానికి కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు అండగా నిలబాల్సిన బాధ్యత మనది. అందుకే ఈ ప్రత్యేకించి వాళ్ళ దినోత్సవాలు జరుపుకోవడానికి ప్రధాన కారణం అదే. అంతేగాని వాళ్ళని విమర్శిస్తూ జాతీయ నాయకులను కూడా దురదృష్టం ఏంటంటే స్వతంత్ర సమరయోధులు కూడా రాజకీయ పార్టీలకి లింక్ పెట్టి మాట్లాడడం, విమర్శించడం అనేది తగదని భావిస్తూ మీ అందరికీ మరొకసారి చెప్తున్నా, స్వతంత్ర సమరయోధుల్ని అందరినీ వాళ్ళని గౌరవిద్దాం. ఎందుకంటే ఎవరి పాత్ర వాళ్ళు పోషించారు, ఎవరి త్యాగం వాళ్ళది, ఎవరి మరణం వాళ్ళది, ఎవరి పుట్టుక వాళ్ళది, ఎవరి పోరాటం వాళ్ళది, ఎవరి పేరు. ఇప్పుడు ఒక కుటుంబంలోనో, ఒక క్లాసులోనో, ఒక ఊర్లోనో కష్టపడినట్టుకే పేరు వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. కష్టపడితేనే పేరు వస్తుంది, పని చేస్తేనే పేరు వస్తుంది, పని చేస్తేనే పదవి వస్తుంది. అంటే ఇక్కడ మనం అర్థం మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఏ స్థాయిలో ఉన్న వ్యక్తినైనా మనం ముందు గౌరవిద్దాం. ఈ మాట చివరిగా చెప్పడానికి ప్రధాన కారణం మీ అందరికీ తెలుసు. Thank you very much.